Audio Jungle.
మాట మార్చి అక్కడ ఉన్న సిఐ తబ్రేజ్ అనే ఒక సిఐని, అదే విధంగా తాలూకు స్టేషన్ కు జ్యూరిస్డిక్షన్ లేనటువంటి తాలూకు స్టేషన్ ఎస్హెచ్ఓ కంబగిరి రాముడును పిలిపించి మమ్మల్ని దారుణంగా మా పైన దాడి చేసి, మరి రాజునాయక్ గారికి రక్తగాయాలైనాయి. మమ్మల్ని దారుణంగా అక్కడ కొట్టి మరి మమ్మల్ని ఆ వెహికల్లో పడేసి తీసుకొచ్చి ఇప్పుడు కర్నూలు తాలూకు పోలీస్ స్టేషన్ లో డీటైన్ చేయడం జరిగింది. కర్నూలు జిల్లాలో రాయలసీమ ముఖద్వారంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. మానవత్వం లేదు. ఆఫీసర్లను పని చేయమని అడగడానికి వీలు లేదు. మరి మానవ హక్కులే కాకుండా మనుషులుగా కూడా చూడడం లేదు. కాబట్టి దయచేసి స్పందించాలి. మరి ఈ మాకు జరిగినటువంటి అవమానాన్ని వెంటనే కర్నూలు ఎస్పీ, కొత్తగా వచ్చినాడు ఎస్పీ, ఆయన కూడా తెలియజేసినాం. మరి డిఐజీ వెంకటరామరెడ్డి ఆయన కూడా తెలియజేసినాం. వారి నుంచి కూడా స్పందన లేదు. ఈ మధ్యలో వచ్చినటువంటి సుధీర్ కుమార్ రెడ్డి యువకుడు మాకు న్యాయం చేస్తాడు అనుకున్నాము, ఏమీ స్పందన లేదు. మరి ఈ విషయాన్ని మరి ముఖ్యమంత్రి గారికి ఆ, చేరవేయాలి. మరి ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు బతకాలనా వద్దా, లేకపోతే మరి ఈ విధమైనటువంటి అవమానాలతో మేము చావాలనా? కాబట్టి దయచేసి స్పందించండి. మరి సుగాలి ప్రీతి కేసుకు అన్యాయం చేసిన వాళ్ళను చట్టపరంగా కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఎవరినైనా సరే చట్టపరంగా శిక్షించాలి. వాళ్ళు సెక్షన్ ఫోర్ ప్రకారము this is nothing but negligence of duty. మరి వాళ్ళకు రావాల్సినవి ఇవ్వకుండా మమ్మల్ని ఈ విధంగా వేధించడం ఎంతవరకు న్యాయం? కాబట్టి స్పందించండి. మరి మానవత్వాన్ని కాపాడండి, డెమోక్రసీని కాపాడండి, మానవ హక్కులను కాపాడండి అని చెప్పి మనవి చేస్తున్నా. Thank you very much. I'm Madhavaram Balasundaram, President, Dalit Welfare Association and human rights activist from Kurnool. నమస్తే, నా పేరు మాధవరం బాలసుందరం, Retired retired principal of the college, social activist and human right activist at Kurnool. Sugali Preeti అనే fourteen year minor tribal girl పైన రేప్ అండ్ మర్డర్ జరిగి రెండు వేల పదిహేడు. అయితే ఎస్సీ ఎస్టీ యాక్ట్ మేరకు ఆ కుటుంబానికి ప్రభుత్వం మరి ఉద్యోగం ఇవ్వాలి, ఆ, ఇల్లు ఇల్లు కట్టివ్వాలి, ఆ, పొలం కూడా ఇవ్వాలి. కానీ ఇంతవరకు ఇవ్వలేదు. ఈ విషయం దాదాపు సీఎం గారి దృష్టికి పోయింది. మీడియా వల్ల అయితేనేమి, ఉద్యమాల వల్ల అయితేనేమి ఆయన దృష్టికి పోయింది. వారు స్పందించి కృతికా శుక్లా అనే ఐఏఎస్ ఆఫీసర్ను కర్నూలుకి పంపడం జరిగింది. ఆమె సుగాలి ప్రీతి కుటుంబాన్ని దర్శించినారు, అక్కడ పరామర్శించినారు, మాతో డిస్కస్ చేసినారు. మరి వారు కలెక్టర్, ఎస్పీ గారిని కలిసి ఎందుకు రెండు వేల పదిహేడులో జరిగిన కేసుకు ఇంతవరకు రెమ్యునరేషన్ ఇవ్వలేదు యాజ్ పర్ the act అని చెప్పినప్పుడు, ఆ పొరపాటు అయింది, ఇప్పుడే ఇస్తామని చెప్పి కలెక్టర్ వీరపాండ్యన్ మరి అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. కానీ కృతికా శుక్లా మేడం ఐఏఎస్ గారు కర్నూలుకు ఇరవై ఏడు ఆరు ఇరవై ఒకటిన వచ్చారు. వారికి ఆ, సూచి సూచనలు ఇవ్వడం జరిగింది. కానీ కలెక్టర్ గారు స్పందించలేదు. ఆమె లెక్కలేదు, ముఖ్యమంత్రి అంటే కూడా వీరపాండ్యన్కు లెక్కలేదు. అందుకే మళ్ళీ మేము ఆమెకు ఫిర్యాదు చేస్తే రెండోసారి ఆమె పదిహేడు ఏడు ఇరవై ఒకటి మళ్ళీ ఆమె వచ్చి కలెక్టర్ గారిని మమ్మల్ని కూర్చోబెట్టి ఎందుకు ఇవ్వలేదు ఇంకా, వాళ్లకు అగ్రికల్చర్ ల్యాండ్ ఇవ్వాలి, ఇల్లు కట్టించి ఇవ్వాలి, ఇంటి స్థలం ఇవ్వాలి, ఉద్యోగం ఇవ్వాలి అని చెప్తే కూడా ఆయన స్పందించలేదు. ఈ రోజు ఈ రోజు మరి కలెక్టర్ గారికి సన్మానం. కర్నూలులో ఇంత వర్స్ట్ కలెక్టర్ ఎప్పుడు పనిచేయలేదు. Veerapandian such irregular and useless collector. మరి ఆయన పోతున్నాడని మాకు తెలిసి మరి మేము ఆ డిఆర్ఓ మరి జాయింట్ కలెక్టర్ కలిసి, ఏం సార్ ఆ ఆర్డర్స్ వెలువడకుండానే ఆయన పోతే ఎట్లా, తప్పు కదా, తొందరగా వచ్చేటట్టు చేయండి అంటే వాళ్ళు క- కలెక్టర్ గారితో మాట్లాడినారు. ఆ, సార్ మేమందరం పేరెంట్స్ వచ్చినారు, బాలసుందరం గారు వచ్చినారు, మేమందరం మీ దగ్గరకు వస్తాం సార్, వస్తే అది డిసైడ్ చేయండి సార్, అయిపోనియండి సార్ అని చెప్పినారు. వద్దు, మా ఇంటికి రానియొద్దు, క్యాంప్ ఆఫీస్కి రానియొద్దండి, అక్కడ నాకు ఫంక్షన్ ఉంది, ఫెలిసిటేషన్ ఉంది, ఆ, సునైన ఆడిటోరియంలో, అక్కడికి రమ్మనండి, నేను మాట్లాడతాను అన్నారు. సరే అక్కడ మాట్లాడతారంటే నేను మరి ఆ, సుగాలి రాజు నాయక్, మరి వారి సతీమణి ఆ, పార్వతి గారు, మేమందరము సునైన ఆడిటోరియంకు పోవడం జరిగింది. అయితే కలెక్టర్ గారు మాట మార్చి రమ్మని చెప్పి మాట మార్చి అక్కడ ఉన్న
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.